విద్యార్థులకు సంక్షేమ పథకాలు కొనసాగించాలని కోరుతూ ఈ నెల పన్నెండవ తేదీన చేపట్టనున్న యువత పోరును విజయవంతం చేయాలని Y C P Narsapuram parliament incharge Guduri Umabala, Bhimavaram M P P Pericherla Vijaya నరసింహరాజులు పిలుపునిచ్చారు. విద్యార్థులకు సంక్షేమ పథకాలు కొనసాగించాలని కోరుతూ ఈ నెల పన్నెండవ తేదీన చేపట్టనున్న యువత పోరును విజయవంతం చేయాలని Y C P Narsapuram parliament incharge Guduri Umabala, Bhimavaram M P P Pericherla Vijaya నరసింహరాజులు పిలుపునిచ్చారు. సోమవారం పార్టీ భీమవరం పట్టణ అధ్యక్షులు గాదిరాజు రామరాజు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పన్నెండవ తేదీన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఉండి నియోజకవర్గం పెదమీరంలోని జిల్లా కార్యాలయానికి కార్యకర్తలు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు రావాలని కోరారు. పార్టీ జెండా ఆవిష్కరణ అనంతరం ర్యాలీగా బయలుదేరి కలెక్టర్కు వినతిపత్రం ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. గత ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కళాశాలను జగన్ ప్రభుత్వం మంజూరు చేసి వాటిలో ఐదు కళాశాలలో పూర్తి చేసినప్పటికీ కళాశాలలో ప్రైవేటు పరం చేయడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని విమర్శించారు.
కూడా ఇంజనీరింగ్ చదువుకుని ఆ కుటుంబాల ఆర్థిక పరిస్థితి మెరుగుపడే విధంగా చేసిన నేత జ మన రాజశేఖర రెడ్డి గారు. తండ్రి ఆశయాల్ని నిలబెడుతూ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి విద్యార్థులందరికీ పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడమే కాకుండా వారికి హాస్టల్ ఫీజులు వాటన్నిటినీ చెల్లిస్తూ తల్లిదండ్రులకి ఏమాత్రం ఆర్థికంగా ఏ స్తోమత లేకపోయినప్పటికి కూడా పిల్లలు చక్కగా చదువుకుని ఆ కుటుంబానికి ఆసరాగా నిలిచే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలు చేపడితే, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్లు ఇవ్వకుండా విద్యార్థులు పరీక్షలకు వెళ్ళనివ్వకుండా కాలేజీలు ఆటంకపరిచే పరిస్థితిని తీసుకొచ్చారు. అనేక మంది పిల్లలు విద్యార్థుల భవిష్యత్తు మధ్యలో ఆడిపోయి వాళ్ళు పరీక్షలు రాయలేని పరిస్థితుల్లో మళ్ళీ వారి భవిష్యత్తు అగమ్యగోచరంగా మారుతుంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తండ్రి గారికి తీసుకొచ్చిన ఇంజనీరింగ్ కాలేజీలే కాకుండా పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా తీసుకురావడం జరిగింది. మరి ఐదు మెడికల్ కాలేజీలను ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఉండగానే ఓపెన్ చేయడం జరిగింది. ఇతర మెడికల్ కాలేజీలను కూడా మరి కుంటుపరిచి విద్యార్థులను ఇంకా ఎక్కువ మంది డాక్టర్స్ని కూడా తయారు చేయాలన్న జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాల్ని తుంగలో తొక్కిన ఈ విధానాన్ని, విద్యార్థుల యొక్క భవిష్యత్తుని అగమ్యగోచరంగా చేస్తున్న కూటమి యొక్క ప్రభుత్వం యొక్క విధానాలని కూడా నిరసిస్తూ రేపు పన్నెండవ తారీఖున మన పెదమేరంలో ఉన్న జిల్లా పార్టీ కేంద్రాలయం నుంచి ముందుగా అదే రోజున మాకు పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను పెదమరంలోని జిల్లా పార్టీ ఆఫీస్ నందు జిల్లా అధ్యక్షులు ముదునూరి ప్రసాదరాజు గారి ఆధ్వర్యంలో జరుపుకొని అక్కడి నుంచి ర్యాలీగా నాయకులు, కార్యకర్తలు అందరూ, అలాగే ఏదెవరైతే ఈ యువత పోరుబాటులో నష్టపోతున్న విద్యార్థులు, నిరుద్యోగులు వీరంతా ఉన్నారో వారందరితో కలుపుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందరం కలిసి వెళ్ళి కలెక్టర్ కార్యాలయానికి వినతి పత్రాన్ని, మా డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని సమర్పించడం జరుగుతుంది.
వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో యువత పోరుబాటు దాని మీద ఈ రోజున పన్నెండవ తారీఖున విద్యార్థులందరితోటి పాటు కలెక్టరేట్లకు వెళ్ళి ఇక్కడ వినతిపత్రం ఇద్దామని పార్టీ నిర్ణయించడం జరిగింది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే కనుక ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రంగాల్లోనూ కూడా విఫలమవటం జరిగింది. అలాగే ముఖ్యంగా విద్యార్థుల విషయంలో ఎంతో నిర్లక్ష్యంగా వాళ్ళ జీవితాలను కూడా పణం పెట్టే విధంగా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దాని మీద విద్యార్థులందరూ కూడా ఎంతో ఇబ్బంది పడతాం. అలాగే ఫీజు రింబర్స్మెంట్ విషయంలో ప్రభుత్వం ఎంతో నిర్లక్ష్యం వహిస్తామని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ రోజున స్కూల్ని అభివృద్ధి చెంది స్కూల్ని ఎంతో డెవలప్ చేసి విద్యార్థులు అందరూ కూడా ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళి వాళ్ళ కుటుంబాలని తర్వాత వాళ్ళు సెటిల్ అయిన తర్వాత వాళ్ళ కుటుంబాలన్నీ కూడా బాగుంటాయనే విధంగా రాష్ట్రంలో విద్యని ముఖ్యంగా ఎదురుకు తీసుకురావడం జరిగింది. ఈ రోజున ఉన్నటువంటి ప్రభుత్వం విద్యార్థులు అనగదొక్కే విధంగా పనిచేస్తుంది కాబట్టి మేమందరం కూడా విద్యార్థుల తరపున ఇదే పోరులో పాల్గొని కలెక్టరేట్కి వెళ్ళి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వాలని చెప్పి మేమందరం కూడా ఈ రోజున ఈ కార్యక్రమం తలపెట్టడం జరుగుతుంది.
ఈ మార్చి పన్నెండో తారీఖున వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో జరగబోయే యువత పోరుకి మరి ఈ రోజున ఆ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు తలపెట్టిన నాడు నేడు స్కూల్స్ అన్నీ కూడా అంతరించిపోవడం కాకుండా ఇంజనీరింగ్ కాలేజీలు ఫీజు రియంబర్స్మెంట్లు, తర్వాత మొన్నటిదాకా చూసుకుని ఇంటర్మీడియట్ వాళ్ళకి కూడా హాల్ టికెట్లు ఇవ్వకుండా ఉండడం వల్ల ఎంతోమంది పిల్లలు పరీక్షలు రాయకుండా కూడా ఆగిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత మెడికల్ కాలేజీల్లో జరిగే ఈ సీట్లలో కూడా ఇప్పుడు అవి ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్నారు. ఈ అన్నిటి మీద కూడా రేపొద్దున్న జరగబోయే పన్నెండవ తారీఖు కార్యక్రమానికి యువత మరియు విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు భారీ ఎత్తున పాల్గొనాలని చెప్పి ఈ రోజున మేము కోరుకుంటున్నాం.
మార్చి పన్నెండవ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత విద్యార్థుల పట్ల చూపిస్తున్నటువంటి వివక్ష, వారికి రావాల్సినటువంటి విద్యార్థులకి అంతకుముందు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, విద్యా దీవెన కానీ, లేకపోతే స్కూల్స్ని వేరే రూపంలో రూపాంతరం చెందే విధంగా చేసేటువంటి నాడు నేడు కార్యక్రమం కానీ, వీటన్నిటిని కూడా పక్కన పెట్టేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి సరైనటువంటి రీతిలో తెలియజెప్పాలి. మళ్ళీ తిరిగి విద్యార్థులకు అందించాల్సినటువంటి సంక్షేమం కానివ్వండి, వాళ్ళు చదువుకోవడానికి కావలసినటువంటి అన్ని వసతులు కూడా కల్పించే విధంగా కూటమి ప్రభుత్వానికి తెలియజెప్పాలనేటువంటి ఆలోచనతో మరి ఈ మార్చి పన్నెండవ తారీఖున అన్ని జిల్లా కేంద్రాలలో కలెక్టరేట్గా ర్యాలీగా వెళ్ళడం, కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రం సమర్పించడం అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున విద్యార్థులు వారి తల్లి వాళ్ళ తల్లిదండ్రులను అందరినీ కూడా సమాయత్తం చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతూ ఉంది.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల పన్నెండవ తారీఖు ఉదయం పది గంటలకు పెదమేరం పార్టీ ఆఫీస్లో పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుని అక్కడ నుంచి కలెక్టరేట్కి ఊరేగింపుగా వెళ్దామని పిలుపునిచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మన నియోజకవర్గం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అలాగే విద్యార్థులు, యువత అంతా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాము.
మరి ఈ పిల్లల చదువుల్లో సర్టిఫికెట్లు లేక మరి కొంతమంది ఉద్యోగాలు తెచ్చి వెళ్ళటానికి చాలామంది ఇబ్బ ఇబ్బంది పడుతున్నారు. నిజంగా ఎందుకంటే ఈ ఉద్యోగాలకు ఇబ్బంది పడుతున్నారంటే మా ఇంట్లోనే నలుగురు ఉన్నారు. ఆ నలుగురు ఆడపిల్లలకు కూడా మరి బెంగళూరులో ఉద్యోగాలు వస్తే మరి ఫీజు కట్టలేదని చెప్పి వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వటం జరగలేదు. దానివల్ల వాళ్ళకి ఉద్యోగాలు రావటం జరగలేదు. అదే మన జగనన్న ప్రభుత్వం ఉంటే మరి ఆ నలుగురికి కూడా ఉద్యోగాలు వచ్చి అవకాశం ఉందని మరి మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ నలుగురికి మరి అలాంటి అలా ఆ నలుగురు ఎంతమంది ఇంకెంతమంది జనాలు ఉంటారో వాళ్ళందరికీ మరి ఎంత నష్టపోయారో మరి అందరూ తెలుసుకుని మరి ఈ ప్రజలు, ఈ విద్య విద్యార్థులు, అలాగే తల్లిదండ్రులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా ఈ కల ఈ.